ఈ జీవితకాల సమస్యలు నిన్ను అణిచివేస్తున్నాయి. అణిచివేసే ముండ్ల పొదలు. మనం చూద్దాం మార్కు సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు
ఆ ఏంటట?
ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు
ఆ ఇతరులు ఎవరు? ముండ్ల పొదల్లో విత్తబడినటువంటి వారు.
వీరు వాక్యము విందురు గాని
వీరు వాక్యమును వింటారు కానీ ఐహిక విచారములను, ధన మోసముందట.
ఐహిక విచారములను ధనమోసమును
ఈ ధన మోసాలుంటాయి ధనం సంపాదించే విషయంలోనూ, ఐహిక విచారములను, ధన మోసములను, నెక్స్ట్
మరి ఇతర మరి ఇతరమైన అపేక్షలను
మరి ఇతరమైన అపేక్షలను లోపల ఈ వీరి హృదయంలో ఏంటట?
లోపల చొచ్చి
మంచి నేల అనే హృదయం ఏదైతే ఉందో ఈ మంచి నేల అనే హృదయంలో ఐహిక విచారములు ఎక్కడ? మనసులోనే. ఎక్కడ? మనసులోనే. మనసే మంచి నేల. ఈ మంచి నేలలోనే ఏమున్నాయట? విత్తనములు విత్తాల్సినటువంటి ఈ నేలలో, పడాల్సినటువంటి ఈ నేలలో ఐహిక విచారములను, ధనమోసములను, నెక్స్ట్ మరి ఇతరమైనటువంటి అపేక్షలను నీ లోపలే, నీ లోపలే వినేవారి లోపలే చొచ్చి
ధనం మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన
వాక్యాన్ని ఏం చేస్తున్నాయి? అన్ని అణిచివేస్తున్నాయి.
అణిచివేయుట వలన
నీ లోపల ఏం చొచ్చాయి ఇప్పుడు? నీ లోపల వాక్యము చొచ్చుకొని పోతే వాక్యం ఫలిస్తుంది, వాక్యమే కనబడుతుంది. నీ లోపల ఏం చొచ్చిపోయాయి ఇప్పుడు? చొచ్చుకొని ఉన్నాయి. వాక్యం పడాల్సినటువంటి ఈ నీ లోపల ఐహిక విచారములు, ధనమోసములు, నెక్స్ట్ ఏమున్నాయట?
ధనము ఇతరమైన అపేక్షలను
ఇతర ఇతరమైనటువంటి చాలా ఈ లోకంలో నీకు కావాల్సినటువంటివి అన్నీ ఏంటి? నీకు నీ శరీరం దేనికైతే సంతోషపడుతుందో వాటినన్నిటినీ నీ లోపల చొచ్చుకొని పోయి ఏం జరుగుతుంది?
వాక్యమును అణిచివేయటం వలన
వాక్యాన్ని ఈ కోరికలన్నీ నీ లోపల ఉంచుకొని నువ్వు అణిచివేసుకుంటున్నావు. హల్లెలూయా.
అది నిష్ఫలం.
ఏంటి? ముండ్ల పొదలు లాంటి నీ యొక్క కోరికలన్నింటినీ, నీ యొక్క వాక్యాన్ని నీ లోపల ఎదగనివ్వకుండా అణిచివేసుకునేది నువ్వే. హల్లెలూయా. ఏంటట? ఐహిక విచారములను, వీటన్నిటిని, ధన మోసములన్నింటినీ నీ లోపల చొచ్చుకునేలా చేసేది నువ్వే.